IRR మద్యం ఇసుక కేసుల్లో చంద్రబాబుకు బిగ్ రిలీఫ్ లభించింది. చంద్రబాబుకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది Apy High Court. Chandrababu ముందస్తు బెయిల్ పిటిషన్లపై Apy High Court తీర్పిచ్చింది. చంద్రబాబుకు ముందస్తు బెయిల్ ని మంజూరు చేసింది. IRR మద్యం కేసు, ఇసుక కేసుల్లో చంద్రబాబుపై సిఐడి కేసులు నమోదు చేసింది. ఈ కేసుల్లో బెయిల్ కోరుతూ చంద్రబాబు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ చేసి బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. IRR మద్యం ఇసుక కేసుల్లో చంద్రబాబుకు ఒక బిగ్ రిలీఫ్ గానే చెప్పుకోవచ్చు. చంద్రబాబుకు ముందస్తు బెయిల్ ని Apy High Court మంజూరు చేసింది. చంద్రబాబు ముందస్తు బెయిల్ పిటిషన్లపై Apy High Court తీర్పిచ్చింది. చంద్రబాబుకు ముందస్తు బెయిల్ ని మంజూరు చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడుకు హైకోర్టు భారీ రిలీఫ్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఆయనకు ఈ మూడు కేసులు ఏదైతే కనుక ఇన్నర్ రింగ్ రోడ్ అయితేనేమి, మద్యం కేసు అయితేనేమి, అలాగే ఇసుకకు సంబంధించినటువంటి స్కామ్ కేసు అయితేనేమి, వీటిని మూడిట్లో కూడాను చంద్రబాబు నాయుడుకు ముందస్తు Bail Petition కు సంబంధించినటువంటి గతంలో తీర్పు రిజర్వ్ చేసింది జరిగింది. దానికి సంబంధించిన తీర్పును ఈ రోజు Apy High Court ఇచ్చింది. దీంట్లో ప్రధానంగా మనం చూస్తే కనుక ఇదే కేసులు అంటే మద్యం కేసులో ఉన్నటువంటి మరో ముద్దాయి ఎవరైతే మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ఉన్నారో ఆయనకు కూడా ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అలాగే బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి శ్రీనివాసులు కూడా ఆ మద్యం కేసులో ఆయనకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడుకు, కొల్లు రవీంద్రకు, బెవరేజ్ కార్పొరేషన్ ఎండీ శ్రీనివాసులకు ఈ ముగ్గురికి కూడాను దీనికి సంబంధించినటువంటి వాటిలో ఆయనకు రిలీఫ్ లభించిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి అడ్వకేట్లు మనతున్నారు, అడిగింది తెలుసు. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ కేసులలో జడ్జిమెంట్ సందర్భంగా ఏ ఏ అంశాలను చెప్పడం జరిగింది? చెప్పండి చెప్పండి చెప్పండి
ట్రూప్ గా మాట్లాడదాం.
చెప్పండి.
ఈ యొక్క కేసులో inner ring road, next sand, next liquor Chandrababu Naidu గారి మీద అక్రమంగా వేసినటువంటి కేసుల్లో సార్కి ఏమోంచి ఈరోజు
లాయర్గా చెప్పండి.
శ్రీ హైకోర్టు వారు ఏమోంచి బెయిల్ను మంజూరు చేయడం జరిగింది.
అంటే దీనికి సంబంధించి చూస్తే కనుక దీంట్లో ఇంకా ఏమన్నా వ్యాఖ్యలు చేసిందా కోర్టు, దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు.
ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయమన్నారు.
ఇన్వెస్టిగేషన్.
ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయమన్నారు.
దానికి సంబంధించి అంటే ఆయనకు ఏదైనా ఇన్వెస్టిగేషన్ కు రమ్మని చెప్పేటప్పుడు దానికి సంబంధించినటువంటి ఏమైనా నిబంధనలు ఏమైనా చెప్పడం జరిగిందా? దానికి సంబంధించిన వివరాలు రావాల్సిన దానికి ఏమైనా ఇంకా టైం పట్టే అవకాశం ఉంది?
ఏం లేదు, కండిషన్స్ ఏం లేవు.
ప్రస్తుతానికైతే కనుక ఇన్వెస్టిగేషన్ కు సహకరించండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడుకు కోర్టు ఈ బెయిల్ ఉత్తర్వుల్లో చెప్పినట్లుగా మనకు అడ్వకేట్లు చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకు ఎన్నికలు సమీపిస్తున్న వేళ దీనికి సంబంధించి చూస్తే కనుక భారీ రిలీఫ్ అని చెప్పొచ్చు. దీంతో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడాను చాలా ఉత్సాహంగా హర్షం వ్యక్తమవుతా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి తీర్పులు ఇస్తుందో అని చెప్పేసి కొంతవరకు అయితే గనక తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు వీరందరూ కూడా కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొనడం జరిగింది. చూస్తే చంద్రబాబు నాయుడుకు ఈ మూడు కేసుల్లో కూడాను ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు కావడంతో చంద్రబాబు నాయుడు కొంత రిలీఫే అని చెప్పొచ్చు. అంటే ఇంకా ఎన్నికలు సమీపిస్తున్న వేళ దీనికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా కూడా పైకోర్టుకు వెళ్లాలన్నా కూడా దానికి సంబంధించి సమయం ఉంటుంది కాబట్టి ఈలోగా ఎన్నికలు సమీపిస్తాయి కాబట్టి చంద్రబాబు నాయుడుకు ఈ కేసుల్లో మటుకు పూర్తి స్థాయిలో రిలీఫ్ అని చెప్పొచ్చు. ఇంకా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ స్కామ్ కు సంబంధించినటువంటి అది కూడా విచారణలో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడుకు ప్రస్తుతం అయితే గనక ఈ కేసుల వలన తాత్కాలికంగా ఊరట అయితే గనక లభించిందని చెప్పవచ్చు.
Thank you Vijay Chandran.